ముప్పై ఎనిమిది సంవత్సరాలు అది చల్లని వాతావరణంలోనే సంతోషంగా సంబరంగా మనం చేసుకుంటాం. అభినందనలు తెలియజేస్తూ why we are felicitating the విద్యార్థులకు ఎక్స్చేంజ్ ప్లేస్మెంట్స్ లాంటివి అంబేద్కర్ గారు చేసింది చేసినటువంటి ఒక నదుల అనుసంధానం అనేటటువంటిది అంబేద్కర్ గారి ఆలోచన. ఇంకోటి కూడా ఏంటంటే మొట్టమొదటిగా భాక్రా ప్రాజెక్ట్ కట్టాలనేటటువంటిది కూడా మహాశయుడు అంబేద్కర్ గారి ఆలోచన. ప్రభుత్వ యంత్రాంగం, ప్రజా యంత్రాంగం అంతా కూడా అంబేద్కర్ గారి మానసిక పుత్రులే. బాలబాట ఎక్కడైతే పిల్లలందరూ కూడా చదువులు మానేసి మా ఈ రోజు రెండు లక్షల మందిని తిరిగి వారి వారి రకరకాలైనటువంటి పాఠశాల rejoining the school children, especially tenth class fail students, reach తప్పినటువంటి వాళ్ళకి సీట్లు ఇచ్చి వాళ్ళని చక్కగా చదివించి.
మరిన్ని సేవలు ప్రజలకు మరింతగా చేరువ చేస్తూ ఎల్లప్పుడూ మీరు ఇదే విధంగా మరి జీజే సూపరింటెండెంట్ డాక్టర్ ఏట్ల కిరణ్ కుమార్ గారు, మరి కంగ్రాచులేషన్ సార్. మరి వారి గురించి మనం తెలుసు. హాస్పిటల్ అభివృద్ధి కొరకు తాను పనిచేస్తూ తనతో ఉన్న సిబ్బందితో కూడా బడుగు బలహీన వర్గాల ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తూ అందరిచే Dalit Open University of India అందజేస్తున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జాతీయ పురస్కారాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. కంగ్రాచులేషన్ సార్. గట్టి గుంటూరు, తల్లి విజయలక్ష్మి గారు, తండ్రి రాజారావు గారు, గ్రామం గుంటూరు. గుంటూరు పట్టణ పరిధిలో ఉన్న సంజీవయ్య నగర్ నందు మధ్యతరగతి కుటుంబానికి చెందిన రాజారావు విజయలక్ష్మి దంపతులకు జన్మించారు డాక్టర్ why Kiran Kumar గారు. బాల్యంలోనే పేదలైన తాము చేయగలిగిన సహాయం చేయాలనే అవగాహన, ఆలోచన ఎల్లప్పుడూ వీరు కలిగి ఉంటారు. గుంటూరు హిందూ కళాశాల నందు ఇంటర్ డిగ్రీ పూర్తి చేసి ఎంబీబీఎస్ మరియు ఎంఎస్ జనరల్ వంటి పీజీ కోర్సులు గుంటూరు మెడికల్ కళాశాల నందు అభ్యసించారు. తెలుగు మీడియం విద్యార్థి కనుక చాలా కష్టతరంగా ఉన్న ఎంబీబీఎస్ కోర్సుని పూర్తి చేశారు. విద్యాభ్యాసం అనంతరం ప్రథమంగా గుంటూరు జిల్లా తెనాలి మండలం సంగం జాగర్లమూడి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వృత్తి బాధ్యతలు స్వీకరించారు. పిదప గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ మెడికల్ కళాశాలలో అసిస్టెంట్ గా చేరారు. ఈ క్రమంలో డాక్టర్ why Kiran Kumar గారు చాలా వివక్షకు గురయ్యారు. ప్రమోషన్స్ కూడా రాలేదు, రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు కాలేదు. కానీ ఈ విషయమై రాజ్యాంగం కల్పించిన హక్కుతో పోరాడి రూల్ ఆఫ్ రిజర్వేషన్ హక్కుని సాధించారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన డాక్టర్ ఆరోగ్యశ్రీ ద్వారా ఇరవై లక్షల రూపాయలు వారికి ఇవ్వగా ఆ డబ్బు మొత్తం గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో విరాళంగా వారు ఇచ్చేశారు. పేదరికంలో జన్మించి ఉన్నత విద్యను అభ్యసించి సామాజిక అసమానతలపై పోరాడి తన వ్యక్తిత్వాన్ని ఉన్నతంగా నిలబెట్టుకొని ప్రస్తుతం గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి నందు సూపరింటెండెంట్ గా విధులు నిర్వహిస్తున్నారు. డాక్టర్ why Kiran Kumar గారు విధులలో చేరినప్పటి నుండి ఇప్పటి వరకు thank you so.
Ranjan Babu కాలంని స్వర్ణయుగంలోకి నడిపించిన స్వర్ణ స్వర్ణలతాదేవి గారికి ఒకసారి మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కరించాల్సిన అవసరం ఉంది. రంజన్ బాబు గారి వాయిస్ అయితే చాలా దూరం వినపడుతుంది, చాలా దూరం కనపడుతుంది. ఈ మధ్య కాలంలోనే ninety F M radio Ranjan F M T V కూడా, ఎఫ్ఎం రేడియో కూడా పెట్టి వాళ్ళు చాలా దూరం వినిపిస్తూ ఉన్నారు. సమాజంలో జరిగే అసమానతలు, రుగ్మతలు ఇవన్నీ కూడా ఎదుర్కోవడానికి మనం చేయాల్సింది ఒకటే ఒకటే, మనకు కనపడుతుంది, మనకి కనిపిస్తుంది, మనకి ఇచ్చింది మనం చేయాల్సింది చదువుకోవటం. దాన్ని ఆయుధంగా చేసుకొని ఇవాళ రంజన్ బాబు గారు మనకు ఆయుధాన్ని ఇచ్చేసేసి ఇక్కడ ఒక యూనివర్సిటీని నెలకొల్పి దళితులు కూడా ఎక్కడ కూడా తగ్గేది లేదు, తగ్గేది లేదని ఈ మధ్యలో సినిమాలు కూడా మనం వింటున్నాం. ఎవరు తగ్గాల్సిన పని లేదు, అందరూ కూడా బాగా చదువుకోవాలి, సమాజంలో అవకాశాలను అందిపుచ్చుకోవాలి, ప్రశ్నించే గుణం నేర్చుకోవాలి, ప్రశ్నతోనే సమాధానం దొరుకుతుంది, మనం ఒక మెట్టు ఎదగలుగుతామని ఇక్కడ ఉన్న చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఇవాళ కూడా సొసైటీలో అణగారిన ప్రజలు ఆర్తనాదాలు అయితే మాత్రం ప్రతిరోజు మనం కళ్ళ ముందు కనబడుతున్నప్పుడు ఇంకా మనం డెబ్బై ఏళ్ల భారత రాజ్య రాజ్యాంగంలో అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అమలవుతుంది కాబట్టి ఇవాళ కూడా మనం ఇక్కడ ఇంత ఓపెన్ గా మనం ఓపెన్ యూనివర్సిటీలో మాట్లాడగలుగుతున్నాం అంటే ఒక రాజ్యాంగం పెట్టిన భిక్ష, ఆ భిక్షని మనకి అందుబాటులో తీసుకొచ్చిన రంజన్ బాబు గారి దీక్ష, అవన్నీ కూడా మనం మనం మరువలేనివి.